పని లేదురా మీకు, ప్రాణాలతో దూరం ఆడుకుంటున్నారు.
చూడండి ఎలా సాగుతుందో.
చెప్పుతో కొడతా బాగుంది అన్నాడు ఆ టైగర్ గాడైనా ఎవడైనా కానీ చెప్పుతో.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం నార్మల్ గా ఇండియన్ స్వీట్స్ ఇవన్నీ చాలా తింటూనే ఉంటాం, కానీ ఈ రోజు మీకు ఒక ఇంటర్నేషనల్ డిజర్ట్స్ అయితే చూపిస్తాను. జాపనీస్ డిజర్ట్స్ ఉంటాయి అన్నమాట అక్కడ. సో నాతో పాటు మన మాయా ఇంకొక ఆనిముత్యం కూడా యాడ్ అవుతుంది. సో మీరు కూడా అడుగుతున్నారు కదా కామెంట్స్ లోని ఎక్కడ ప్రసాద్ మాయా ప్రసాద్ మాయా అని చెప్పి, అతను కూడా జాయిన్ అవుతాడు. కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే జాపనీస్ డిజర్ట్ కేఫ్ కొరియన్ ఇవన్నీ చెప్తే మన మాయ ఆబ్వియస్లీ రానంటాడు. ఎందుకంటే last time pan Asian cuisine లోని మా అందరికి చెక్కేశారు కదా. సో ఏదో మాట మార్చి ఇటు అటు చేసి మనోడికి పట్టుకెళ్దాం. మాయా హాయ్ మాయా, ఎక్కడికి వెళ్ళిపోయాము ఎన్ని రోజులు? ఈ రోజు మనం ఒక స్పెషల్ ప్లేస్ పట్టుకెళ్తాం.
తేడా కొడుతుంది సీనా,
లేదు లేదు లేదు, తేడా ఏం లేదు. ఇప్పుడు దాకా తినని ఫుడ్ తినిపిస్తా మాయ, నీకు స్పెషల్ ఫుడ్ మాయా.
మొన్న తినిపించాగా, అదేం కాదు కదా,
అది కాదు మాయా, ఇది ఇంకా స్పెషల్. అలాంటిది ఏం కాదు, కాకపోతే అక్కడికి వెళ్ళాక నీకు చూపిస్తాను.
సర్ప్రైజ్ ఫీల్ అవుతారా?
సర్ప్రైజ్, సూపర్ సర్ప్రైజ్ ఫీల్ అవుతావు, ఓకేనా?
సరే నేను కొడతా,
సో గైస్ ఇంకా మాయ కూడా వచ్చేస్తున్నాడు. సో అది కాదు వెళ్ళిపోదాం.
కొడతా కొడతా రెడీ పడుకో.
సో ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. Let's go. మన డిఎల్ఎఫ్ దగ్గరికి వచ్చేసాం.
నా ఫోర్త్ చేద్దాం.
ఎవరితో గొడవ ఆడేస్తున్నాడు సీరియస్ గా. మాయా ఇటు చూడు మాయా,
యా 1 minute baat కర్తా.
ఎవరితో మా గొడవ ఆడేస్తున్నావు?
వేరే ఉన్నారులేండి మాకు తెలిసిన ఆయన యూట్యూబ్ ఛానల్ పెట్టమని నేను వద్దంటున్నాను. నేను పెట్టను sir, please don't encourage me
fans అందరూ అడుగుతున్నారు యూట్యూబ్ ఛానల్ కోసం, మనోడు పెట్టట్లేదు.
sir, please don't encourage me.
ఇగో మన మాయా And మా ఋషి గాడు. సో డిఎల్ఎఫ్ లోని ఒక కొత్త రకమైన ఫుడ్ ట్రై చేయడానికి అయితే వచ్చాం.
మరి చేస్తా ఉన్నాడు వాడు టైగర్ మొహం చూపించు. షేక్ దరిద్రం.
అయ్యా మాయా, నీకైతే ఒక మంచి జాపనీస్ డిజర్ట్ కెఫేకి పట్టుకెళ్తున్నాను.
లేదు మాయా, మొన్నే కదా చెక్కారు, ఇంకా చెక్కించుకోవాలని ఉందా నీకు? నాకంత ధైర్యం లేదు గాయస్, మా ఆయన వెళ్ళిపోయి చెక్కించుకో.
ఇందాక రూమ్
నేను రానా, నేను రాను.
మాయా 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 ప్లీజ్ మాయా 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 ప్లీజ్ మాయా, రూమ్ లో చెప్తే రావని ఇక్కడ తీసుకొని వచ్చాను.
నాకు తెలుసు ఇలాంటిది అనుకుని ఆడ నువ్వు దగ్గర నుంచి చేయి చేయి పట్టుకుని లాక్కొచ్చినప్పుడే నా కొడక
మాయకి తెలుసు మనం ఎక్కడికి వెళ్తున్నామో.
అన్నంటావేంట్రా, నాకేం సంబంధం రా, నా వీడియో నాదేమన్నా ఒక అన్నంట అన్నంటావేంట్రా నువ్వు?
చెయ్యి ఎవరు వదిలేస్తున్నారు తెలుసా?
కొత్తగా ఉంది.
మాయా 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 ఇదే ధైర్యంతో జపాన్ కేఫ్కి వెళ్ళిపోదాం పద.
ప్రసాద్ మాయ మాలు తిరుగు.
మాయా ఒక్కసారి జపాన్ ఇందాక ఏదో స్టెప్ చేసావు కదా, చెయ్యి పద వెళ్దాం మరి.
నేను
అందరూ ఫుల్ రెడీ. ఏంటి సర్కస్ చేస్తున్నాడు? సో గైస్ చలో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం కేఫ్ లోకి. మనమైతే ఆ పైన ఉన్న జపాన్ రెస్టారెంట్ కి వెళ్తున్నాం. సో ఇక్కడ మనకి మొత్తం అంతా అలా దాటుకొని పైకి అయితే వెళ్ళాలి జపాన్ రెస్టారెంట్ కి. ఈ స్టార్టింగ్ లో ఏదో ఇక్కడ మెనూ పెట్టారు. అరే ఏంట్రా ఇవి? ఫెర్రో రోచర్, సిబుయో టోస్టా, Mount Fuji kakigori, mochi ice cream, Korean strawberry boba milk అంట, జాపనీస్ చీజ్ కేక్ అంట. ఇలా క్లాస్ గా ఏదో ఇంటర్నేషనల్ దానికి ఎంటర్ అవుతున్నట్టే ఉంది. వచ్చింది ఎక్కడికి మా? ఏంటి మా గోల్ చేస్తున్నారు? We are in international restaurant Maya.
ఇది international English, only English bro.
Only English.
Okay bye.
Toyo number 1 dessert cafe. ఇదేదో Japan లో ఒక సింబల్ పెట్టారు, మరి మనకు తెలీదు. అండ్ ఇక్కడ గోడ మీద ఈ బొమ్మలు అయితే వేశారు, యానిమీస్. లోపలైతే మనకి అంబియన్స్ చిన్నగా సింపుల్ గా చాలా బాగుంది. అండ్ అవుట్డోర్ సీటింగ్ కూడా ఉంది. మాయా ఒకసారి Japan లోని హాయ్ హలో ఎలా చెప్తారో ఒకసారి చెప్పవా?
హాయ్ హలో, Japan అయితే తెలుగు అయితే
ఏదైనా హాయ్ హలోనే కదా.
జుట్టు జుట్టు
What's the special item here?
మా నాయన వచ్చేసిన జపానీస్ నీకు వచ్చుగా
Japanese language అది. మోచి గూచి అంటున్నాడు, నీకు ఆ గోచీలు తెలియదు.
ఏంటి మా బూతులు మాట్లాడుతున్నాడు?
అంతే నాకు ఇలాంటి చచ్చారా.
మచ్చా తీకి అంట.
గైస్ మీ అందరికీ Japan లో ఇప్పుడు హాయ్ అండ్ ఇంకొక స్పెషల్ వర్డ్ చెప్తాను, ఓకేనా? ఫస్ట్ Japan లో మీకు కోనీషివా. మీ అందరికి ఇంకో స్పెషల్ వర్డ్ చెప్తాను, దగ్గర రండి. ఐషి తేరు.
అమ్మో ఐస్తారు.
ఏం తెరవాలరా? ఐస్ తెరవాలా?
ఏంటండి?
ఐస్ తెరవాలే కదా అన్నావు.
ఓకే, చీ చీ గలీజ్గా అసలు మామూలుగా మాట్లాడట్లేదు, చెత్త చెత్త మాటలు.
What words and words you talking bloody.
So ఇక్కడ మనకి డిస్ప్లే దగ్గర చూడండి, పైన ఏదో Japanese cheese cake, hazelnut cheese cake. ఇదేంటి మాయా మోచి అంట, బొమ్మల్లా ఉన్నాయి.
మోచి బొమ్మలే.
ఎప్పుడైనా తిన్నావా?
తిన్నా ఇప్పుడే.
ఎప్పుడు? ఇగో మనకి గోడ మీద చూడండి, మొత్తం ఈ యానిమీస్, జాపనీస్ యానిమీస్ పెయింట్స్ అయితే అద్దరిపోయాయి మొత్తం. ఆ డిస్ప్లేలో ఏది టెంప్టింగ్ గా కనిపిస్తే అది ఆర్డర్ చేసేద్దాం.
ఇప్పేసి కొట్టేసిపోతుంది అంటే కొట్టేసిపోతావు.
నిన్నటి నుంచి ఎందుకు నువ్వు కొద్దిగా డిస్టర్బ్డ్ గా ఎందుకు ఉంటున్నావు?
కొద్ది హెల్త్ బాగాలేదు, జలుబు దగ్గు.
ఫుల్ తాగేవాడు ఆఫ్ తాగుతున్నాడు.
లేదు లేదు లేదు
అందుకే వాటర్ బాటిల్ గురించి మాట్లాడుతున్నా ఎప్పుడు.
అలా కాదు నీకు చెప్తే గొడ్లోడు తీసి బండిలు వేసుకో అంటే అడిగి వెళ్ళబట్టు చూస్తే ఇంకెందుకు. సరే బోళ్ళు ఉంటాయి, అవును బోళ్ళు ఉంటాయి, కొంతమంది హెయిర్ ఉంటుంది ఉండకపోవచ్చు
my వీడియో అందరూ మా ప్రసాద్ మొహం చూసి తాగుబోతాడు, తాగేసి ఉన్నాడు తాగేసి ఉన్నాడు అంటున్నాడు. కాకపోతే మనం మొహమే, మన మాడు మొహం
ఇది పర్సనల్ మావ, ఇది పర్సనల్ మావ, నేను ఒప్పుకోను మావ, ఇది చిచ్చి.
అనుకున్నా. నా కొడుకున్నారు
కాదు. మా మాయ ఎప్పుడు కావాలంటే మీటర్ చేసి చెక్ చేసుకోండి, ఒక్క పాయింట్ కూడా రాదు.
ఒక పాయింట్ టచ్ అవ్వదు, అదే నా గుండె ధైర్యం.
అది అలాంటిది మా ఊరికి ఎంత అబద్ధం చేసుకొని ఏవేవో అంటున్నారు మీరు, అసలు చాలా ఫీల్ అవుతున్నాడు
కొంతమంది ఉంటారు పైకి ఎదవల్లా కనబడతారు అమాయకులు, కొంతమంది ఉంటారు అమాయకం కనబడతారు ఎదవలు. అలాగే వీడు తాగుతారు తాగినట్టు కనబడతాడు, దానికి ఎవరు ఏం చేయలేదు.
అంతే.
ఎందుకు అరుస్తున్నావు? అందరు వినాలా? వాళ్ళు వింటున్నారులే. అందరూ కొంతమంది అమాయకం కనబడి ఎదవలు అంటారు సార్.
వాళ్ళంటే చాలు, ఇంకెవరైనా లేదు.
ఈడే ఆడి మోహన్ చూడండి, అంత అమాయకం పెడతాడు, చేసేవన్నీ వ్యాపారం.
వీడే నేర్పించాడు అవన్నీ నాకు.
అవు నాకు తిరిగినాడు నేర్పించాలి కదండి, ఆడు నాకు కొన్ని నేర్పించాడు. త్వరలో నేను అందరూ బెట్టబలు చేసేస్తాను, వాడు కూడా దొరుకుతాడు. నేను డైరెక్ట్ యూట్యూబ్లో వీడియో పెట్టేస్తాను.
కాదు, ఇలా వదిలేస్తే వీళ్ళ గొడవలు ఇప్పుడు అప్పుడే ఆగవు. కానీ చాలా వరకు మన ప్రసాద్ మాయ అయితే కొద్ది వరకు డిస్టర్బ్ అయ్యాడు బాగా.
ఇప్పుడు ఇంతకీ ఇవన్నీ కాదు కానీ మెయిన్ పర్సన్ వాడు ఉన్నాడు మన దాంట్లో. కెమెరా బ్యాక్ తిప్పమాయ.
ఈయన తినే తినలేదు అమ్మో, తిండి తినడం అనే దాంట్లో మనోడే ఫస్ట్. గొప్ప తిండి తింటాడండి బాబు.
అది అందరికీ తెలుసు మాయా, రోజు వీడియో పెడతాను కదా.
ఆ తిండి కాదండి.
వాళ్ళు మాట్లాడేదంతా ఉత్తుతున్నాయి, ఏదో వాళ్ళ గురించి నిజాలు బయట పెడుతున్నాం అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు అంతేగాని అక్కడ ఏం లేదు.
నేను కానీ ఛానల్ పెడితే ఇద్దరు రహస్యాలను బయట పెట్టేస్తాను తెలుసా, అందుకే అవుతున్నాను మీరు నన్ను ఎవరు చూస్తారో చూసేవాళ్ళు తెలుసు, పెట్టేవాడు నాకు తెలుసు.
పెట్టి నువ్వే చూసుకుంటావా?
లేదు లేదు, ప్రసాద్ మైకి మామూలు ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు మాయా, కల్ట్ ఫాలోయింగ్ అది.
ఆడు ఏమన్నాడు అనుకున్నావు? అసలు నీకు 1 మిలియన్ సబ్స్క్రైబర్లు వచ్చే నా వల్లే అంటున్నాడు.
నేను అనగలలేదు కానీ కొద్దిగా అన్నానులే, 1 మిలియన్ నా వల్ల వచ్చింది అన్నాను నేను.
కొద్ది
అది ఏమనుకుంటున్నారు మరి అని.
ఇది వచ్చేసరికి షిబుయా టోస్ట్. ఇది మనకి ఏంటంటే చుట్టుపక్కల బ్రెడ్ మధ్యన ఏదో స్టఫింగ్ ఉంటది, బిస్కాఫ్ ఫ్లేవర్ ఇది. ఎందుకంటే పైన బిస్కాఫ్ బిస్కెట్ పెట్టారు గైస్. సో కొద్దిగా ఇలాగా చాక్లెట్ ఐస్ క్రీమ్ తో పాటు టేస్ట్.
ఆడికి రాలేదు,
ఫైనల్ గా వచ్చింది గైస్. ఫస్ట్ మొక్క మీకు టేస్ట్ చూద్దాం. వావ్,
ఆడ ఎక్స్ప్రెస్ చూస్తే ఇంకెవరు తినకూడదండి.
ఇది లోపల మనకి చిన్న చిన్న బ్రెడ్ కూడా పెట్టారు కొన్ని.
నచ్చింది మేడం నాకైతే. నేను అసలేలా Japan లో పుట్టాలి ఎలాంటివి తెలియాలండి. మినిమం నాలెడ్జ్ ఉండాలి జపనీస్ ఫుడ్ మీద. పానీపూరి బళ్ళ దగ్గర, పురుగుల బళ్ళ దగ్గర తినే వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇలాంటి విలువ?
ఇంకా మర్చిపోలేదు మాయా.
ఏం తెలుసు?
అలా చెక్కారు కదా.
కానీ సింపుల్ గా చెప్పాలంటే ఒక బ్రెడ్ లో విప్డ్ క్రీమ్, ఐస్ క్రీమ్ వేసుకొని తిన్నట్టుంది.
బేసిక్గా ఇది సమ్ ట్రయాంగిల్ వచ్చేసి rectangle shape of bread and in between putted some ice cream and with some Biscoff sauce and Biscoff biscuit powder. That's why it looks like ఏం పేరు దీని పేరు? అలాసిస్ Christmas
Merry Christmas.
Malicious Micromax.
మనోడు కొద్ది గాయంతో బాధపడుతున్నాడు కాబట్టి.
జపనీస్ వాళ్ళు తినేవాళ్ళు పక్కా వచ్చి తినేవాళ్ళు. బాగుంది.
గ్యాప్ లో నాకు ఒకటి తగిలింది. మాయ రిసిమాయ కొద్ది తిరుమాయ టేస్ట్ చూడు మాయ అన్నాడు. మా గోపమ కొట్టిన పని అయిపోయింది నాకు. లేదు మే నేను స్వీట్స్ మానేస్తాను డైట్ అన్నాడు. అమ్మా
అయ్యా
లేదు లేదు సారీ, అడిగినందుకు సారీ, నాదే తప్పులేండి, సారీ సారీ
ఆడు మొన్నటి నుంచి అదే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు,
సారీ, నాకు తెలియదు. అమ్మో నాకే పాప కొట్టాడు బొమ్మ కొట్టినట్టు అయిపోయింది నాకు. ఇంకా జీవితంలో ఇంకా మాయనోస్ వచ్చింది. Thanks మాయ, బాగా కొనపని చెప్పు. జీవితం వద్దు, ఇంక చచ్చినా అడగను చాలు.
ఇంకెప్పుడు అడగడు.
అమ్మా అమ్మ నాకు ఇప్పుడు తెలిసిందే, పాము చావకుండా దెబ్బలు కొట్టాలని మనం కొట్టిండు.
అయ్యా
Thanks thanks. వద్దు మాయ, నాకు దగ్గు మాయ,
ప్లీజ్ ప్లీజ్, ఇది చల్లగా లేదు, ఏం లేదు.
నరికేస్తాను రే.
ఇప్పుడు నాకు అరే కాదు మాయా, మాయ నిజం చెప్తున్నాను
నువ్వు నాకు తినాలి. నువ్వు
యాక్చువల్గా డైట్లో ఉన్నాను,
మాయా, నాకు కొట్టింది బ్రో దెబ్బ. మాయా మాయా చల్లగా లేదు,
నేను తీసుకుంటాను
బ్రెడ్
తీసుకో.
నీ కోసం తింటా. ఒంట్లో బాగోకపోయినా ప్రాణ త్యాగం చేస్తాను నీకు.
నవ్వుతున్నాడు.
చేస్ యాజ్ యూజువల్గా మనం ప్రేయర్ చేసేద్దాం.
తిను
రామకృష్ణ పరమేశ్వర ఏడుకొండల వెంకటరమణ. చెప్పుతో కొడతా బాగుంది అన్నాడు ఆ టైగర్ గాడైనా ఎవడైనా కానీ చెప్పుతో, మామూలు చెప్పు కూడా కాదు, కాస్ట్లీ చెప్పుతో పెద్ద కావంటే నన్ను చంపేస్తారండి.
ఉంట్లే మాయా.
మా మైక్ లై నువ్వు.
నచ్చలేదా? నిజంగా నచ్చలేదా?
నాకు నచ్చలేదు మ్యా.
ఏమనిపించింది అసలు?
ఎందుకు నచ్చుద్ది భయ? లోకల్లో పానీపూరి బళ్ళ దగ్గర, మిక్చర్ బళ్ళు మిక్చర్ల దగ్గర తినే అదొక ఏం నచ్చుతుంది?
ఫస్ట్ ఏమనిపించింది చెప్పు.
నేను లోకల్ పానీపూరి తినే అదవన్నీ. టైగర్ మాయ జపానీస్ లో పుట్టాడు. టైగర్ మాయ మాత్రం జపానీస్, జపానీస్ టైగర్.
కానీ ఏం తెలియని వాడికి ఏం తెలుస్తుంది?
సర్లే, ఇప్పుడు తిన్నది ఏమనిపించింది? బ్రెడ్
నాదే తప్పు, ఆ టైగర్ గారు తినాడు నాదే తప్పు. ఇటు మాటలు అన్నాను చూసావా?
ఎన్ని తప్పులు బ్రో.
నేను ఇంక వచ్చాను ఈరోజు, ఇంక ఆబ్వియస్లీ ఆడికో చెప్తాను, నేను కొట్టుకోవాలి అసలు. Thanks మాయా, జపానీస్ ఎంత బాగా మాట్లాడుతున్నాను టైగరు. What కీట్ అంటుండంటే అమ్మాయి ఆడదాకా పోయింది టైగర్.
అది ఇంగ్లీష్ మాయా.
అది ఇంగ్లీష్ అమ్మా.
ఇంకో దెబ్బ.
ఓ ఇంకో దెబ్బ.
అది జపనీస్ ఇంగ్లీష్ అలాగే ఉంటుంది. తెలియదు.
సరే
సో గైస్, మన రెండో డిష్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి మోచి అంట, కాస్మిక్ మోచి అంట. కాస్మిక్ మ్యాంగో అండ్ స్ట్రాబెర్రీ అంట. ఠీకే, ఓకే. ఏంటి మాయా కట్ అవ్వట్లేదు?
అలా కాదు మాయా,
అర్రే ఇదేంటి ఎంత మెత్తగా ఉంది మాయా, బాల్ లాగా ఉంది ఇదిలాగా.
చిన్న ముక్క తీసుకోవయా.
ఏ
చచ్చిపోతున్నాడు.
చూడండి ఎలా సాగుతుందో. లోపలేమో మ్యాంగో అండ్ స్ట్రాబెర్రీది క్రీమ్ ఉందంట. ఒకసారి టేస్ట్ చేద్దాం. This is మోచి అంట.
ఇది కూడా గోచిలాగా ఉంది, తాగుతూనే ఉంది.
వామ్.
మాయ చిన్నది చిన్నది చిన్నది.
నేను తిన్నాను, నేను తిన్నాను, ఏమనుకోకు, తిన్నాను, ఏం తిన్నాను, నాకు వాక్ వస్తుంది.
నువ్వు టేస్ట్ చేస్తే చూడాలని ఉంది నాకు, ప్లీజ్. మాయా మైక్ పెట్టు, మైక్ పెట్టు.
కొద్దిగా అందంగా పడుతున్నాను, కెమెరా తిప్పావు కాబట్టి. బేవర్ సోడు
తిను. కాదు, అదేంటి స్టార్ది?
బొగ్గులు అది బొగ్గులుగమ్మ బూమార్. ఒరే పని లేదురా మీకు, ప్రాణాలు తిందరూ ఆడుకుంటున్నారు.
అరే నీకు దాని విలువ తెలియనప్పుడు మాట్లాడక, అర్థమైందా?
నిన్ను ఎవడో తెచ్చాడు మమ్మల్ని పాటాడు జపానీస్ చెప్పు, బొక్క నీకు తెలియదు.
నువ్వు పునుగులు బండి తినే నాలెడ్జ్ నీది, నీ నాలెడ్జ్ అక్కడ దాకా ఉంచు.
అసలు వీడు ముస్లిమ్స్ సరిగ్గా హిందీ రాదు వీడికి, వీడేమో జపానీస్ అటు వీడు.
నువ్వు
నేనేం తిన్నా, మీరు తింటే తినండి, చచ్చిపోండి, నన్ను బయట
నువ్వు చోటకి ఇలాంటి వాళ్ళు తీసుకురావడం మనం చేసిన తప్పు.
మాయా చల్లగా ఎక్కడ ఉంది మాయా? ఐస్ క్రీమ్ ఉంది ఇక్కడ.
ఆ లోపల ఐస్ క్రీమ్ అది నీకు తెలియదులే.
బయట డో వచ్చేసరికి చాలా చివిగా ఉంది, బబుల్ గమ్ లాగా.
ఎస్, ఏదో డవ్వో ఏదో అన్నాడు, సబ్బు పేరు ఏదో చెప్పాడు, కానీ అది నిజంగా మెత్తగా ఉంది.
అందరికి ఎక్కదో. మన మూడో ఐటమ్ వచ్చేసరికి ఇది ఒక డ్రింక్ అయితే ఆర్డర్ చేసాం. సో ఇందులో మనకి కింద కనిపిస్తుందా బోబాస్, చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా, ఆ బాల్స్ అయితే ఉంటాయి అన్నమాట ఇందులో.
ఇలాగే ఉంటుంది ఇది,
మా బోబా అంటే ఏంటి తెలుసు?
గోబలో పెట్టుకోవాలి మెంగద్దని.
ఇలాగే ఉంటుంది. దీనికి తెలియదు సావు. ఆల్రెడీ చెక్కితేనే ఇలా తయారయ్యాం.
ఇంకా అసలు నీకు లెగడం కాదు, ముడ్డి కింద పైల్స్లాగా అయిపోతుంది.
ఇది
తాగమావా? మీరు ఏదైనా
ఒరే ఇది తాగాలరా, జపనీస్ వెళ్తే పక్క తాగొత్తారా ఇది.
నేను వెళ్ళను, నాకు వద్దు.
మావా నీకు డోరేమాన్ తెలుసా?
ఒరే తెలియదు నాకు.
మావా ఒక్క సిప్పు తాగు, నువ్వు
వెళ్ళు, నేను తాగను.
మాయా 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 ఒక్క సిప్ తాగు, ఒక్కసారి
తాగు.
నేను తాగను. మా ఇంట్లో తిడతారు.
ఎన్నెన్నో తాగావు, చేదు చేదు ఈ అంత
కట్ చేయబోయా కొడుకు అనుకున్నాను.
తాగుమాయ. ఏంటి లేటు?
తాగే
తాగుమా తాగుమాయా తాగుమాయా.
పిల్ల కుక్క
కోపం పగిలిపోద్ది, పొడిసేస్తాను మొత్తం తాగు. అరే అది అంత ఓవర్ చేయకూడదు, బుడగలు ఉన్నాయి లోపల, అవి రాలేదు,
అందు చేయకూడదు.
బాగానే ఉందా?
బాగానే ఉందా?
బాల్స్ రాలేదు, తాగు.
బాల్స్ నా దగ్గర ఉన్నాయిగా.
ఇది పెట్టేద్దాం.
పెట్టేసుకో.
అరే మరి అరే అంత ఓవర్ యాక్టింగ్ చేయకురా నువ్వు, అర్థమైందా?
మాయ బాగానే ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారా బాబు మీరు అందరూనే?
బాయ్ టిష్యూ కదా బాయ్. ఇది బాగుంది కానీ లోపల బాల్స్ ఉంది, అదే పెద్దగా
బోబా బోబా బాల్స్
గోవా బాల్ ఉండు.
పొట్టు నొప్పి వచ్చేస్తుందిరా అయ్యా.
బాగుంది గైస్, చాలా బాగుంది. ఈ మధ్య నేను కూడా జపనీస్లో పెరిగినట్టు అనిపిస్తుంది నాకు కూడా. ఇంకా తాగేది best must try.
So guys మన లాస్ట్ ఐటమ్ వచ్చేసరికి టారో టయాకి అంట. ఇవి చూడడానికి చేపల్లా ఉన్నాయి. వెజిటేరియన్ చేపల మాయ ఇది.
ప్రపంచంలో చేపలు అలాగే ఉంటాయి.
చాలా మంది ఫిష్ అక్కడ వెజిటేరియన్ అవుతుంది అన్నారు. ఈ రోజు మేము వెజిటేరియన్ ఫిష్ తింటున్నాం గైస్.
Yes, that too chocolate.
చూసారా, ఇందులో మనకి చాక్లెట్ డిప్ ఇచ్చారు.
మావా ఇది మాత్రం సూపర్ రా, నిజంగా బాగుంది మావా. లోపల చూసారా ఏంటనుకుంటున్నారు అది?
బెర్రీస్ మాయా.
ఇది బేసిక్గా Japan టిఫిన్లో తింటారు.
తినబుద్ధి ఓవర్ యాక్షన్ ఆగిపోవాలనిపిస్తుంది.
మాయా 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 కూర్చో కూర్చో మాయ కూర్చో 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 మాయా.
నాకు వేరే ఫోన్ వచ్చింది, మాట్లాడు.
బాగానే ఉంటది. నేను మనోడు మరీ ఓవర్ యాక్షన్ చేస్తాడు.
అది ఎప్పుడు చేసేది అదే
చేప పట్టుకో మాయా, ఎప్పుడు పాపలే కాదు.
పెట్టాడు. అమ్మనే అమ్మ గ్యాప్
చెప్పారా బాగుంటుందని?
బాగుంది.
ఇప్పుడు రా జపనీస్ వాడు అనిపించుకున్నాం. ఇప్పుడు దాకా ఊరకాయ వెళ్ళాలి,
జపనీస్ వాడే పోరా పాపి, దీనికోసం వచ్చాను అందరండి. మీరు అవన్నీ చెప్పి అనవసరంగా
చెక్కెత్తరానేక బాగుంటుందని చెప్పు.
చక్కెర అలాగే చెక్కెత్తాను. 2 రోజులు కూర్చోవడం కూడా ఇబ్బంది పడ్డాడు మావ, చెక్సాను మావా అన్నాడు. అందుకే రా భయపడి ఒక్కడు కూడా చెప్పట్లేదు. వచ్చి ఉన్నది ఉన్నట్టు చెప్పాలిరా. ఎందుకంటే
వీడు ఇక్కడ షుగర్స్ మానేసాడని చాలా ఓవర్ చేశాడు, లాస్ట్లో మెక్కేశాడు.
మొత్తం తినేసాడు, మొత్తం తినేసాడు. సో గైస్ ఫైనల్ గా ఇప్పుడే Japan రెస్టారెంట్ లో తినేసి ఫాస్ట్ గా వచ్చేసాం. సో ప్రైస్ చూపిస్తాను మీకు చూడండి. ఫస్ట్ తెప్పించిన బిస్కాఫ్ టోస్ట్ వచ్చేసరికి 399 రూపీస్ అంట. సెకండ్ వచ్చిన కాస్మిక్ మోచి 249 రూపీస్ అంట. కొరియన్ స్ట్రాబెరీ బోబా వచ్చేసరికి 249 రూపీస్. టారో తయాకి వచ్చేసరికి 269 రూపీస్ అంట. టోటల్ గా అయితే మనకి 1245 రూపీస్ అయింది. సో గైస్ ఫైనల్ గా ఇంటికి అయితే వచ్చేసాం. మనమైతే ఈ రోజు ఒక కొత్త రకమైన డెజర్ట్స్ అయితే ట్రై చేసాం. బట్ ఓవరాల్ గా రివ్యూ చెప్పాలంటే నాకైతే అంతేం అనిపించలేదు. ఓకే ఓకే, కొత్తగా ఏమైనా ట్రై చేయాలనుకుంటే వెళ్ళి ట్రై చేయొచ్చు. అండ్ అందులోని ఒక్కొక్క డెజర్ట్ ఇంతంత క్వాంటిటీ ఉన్నవి కూడా అబౌట్ 250 రూపీస్, 300 రూపీస్ అలా ఉన్నాయి. క్లియర్ గా చెప్పాలంటే ఫస్ట్ ఏదైతే మనకి ఒక బ్రెడ్ టైప్ వచ్చిందో అది సింపుల్ గా ఒక బ్రెడ్ లోని హోల్ చేసేసి చిన్న చిన్న బ్రెడ్ పీసెస్ పెట్టేసి దాని మీద ఒక సాస్ వేసి అండ్ ఫుల్ గా విప్డ్ క్రీమ్ అండ్ ఒక స్కూప్ ఐస్ క్రీమ్ పెట్టించారు. మోచి అని ఒకటి ఇచ్చారు కదా, అదైతే సింపుల్ గా ఒక బాల్ లోపల స్ట్రాబెరీ సిరప్, మ్యాంగో సిరప్ కలిపి విప్డ్ క్రీమ్ పెట్టించారు. అవుటర్ లేయర్ అయితే కొద్దిగా సాగింది కదా, అదైతే rice flour and corn flour కలిపి ఆ డో అయితే ప్రిపేర్ చేశారంట. విప్డ్ క్రీమ్ తిన్నట్టే అనిపించింది నాకు. మన కేక్ మీద క్రీమ్ ఉంటుంది చూడండి, అదే తిన్నట్టు అనిపించింది నాకైతే. అదనమాట సంగతి. ఓవరాల్ గా 1200 సమ్ బిల్ అయ్యింది. ప్రతి పర్సన్ కి ఒక డిఫరెంట్ ఒపీనియన్ ఉంటది. సో ఇది నా ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. బట్ కొత్తగా ఏమైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. బట్ నేనైతే okay, one time try okay అనిపించింది. ఇంకా ఇలాంటివి ఏమైనా కొత్తవి లేకపోతే డిఫరెంట్ గా ఉన్న ఐటమ్స్ ఏమైనా ఉంటే మీకు తెలిసిన ఉంటే కింద కామెంట్స్ లో చెప్పండి. డెఫినెట్ గా నెక్స్ట్ వీడియోస్ లో ఎక్స్ప్లోర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.